బిందుని తీసుకొని శివ సైకిల్ మీద వస్తాడు. అదే సమయానికి పూర్ణి వాళ్ళ వీడియో తీస్తుంది. ఇప్పుడు నా చేతిలో హస్తం ఉంది అని చెప్పేసి అనుకుంటుంది. ఇక శివ అక్కడ డ్రాప్ చేసి వెళ్తాడు. ఇంటి దగ్గర దాకా వస్తున్నట్టు వదిలే ఇదే గల్లీ కదా వెళ్తానని చెప్పేసి అక్కడ నుంచి బిందు వెళ్ళిపోతుంది. శివ కూడా వెళ్ళిపోతాడు. ఈలోపు వెంటనే ఆ అస్త్రాన్ని పట్టుకొని ఎలాగైనా శివను ఒక ఆట ఆడాలని చెప్పేసి పూర్ణి ఇంటికి వచ్చేస్తుంది. ఏంటి శివ ఇంత లేట్ అయింది? అబ్బే ఏం లేదు, సైకిల్ కదా అందుకే కాస్త లేట్ అయింది. సైకిల్ లేట్ అయిందా లేకపోతే సైకిల్ వెనకాల కూర్చున్న అమ్మాయి వేటికి లేట్ అయిందా? ఏం మాట్లాడుతున్నారండి? అయ్యో నేనేం మాట్లాడుతున్నా శివ, నిజమే కదా మాట్లాడేది. ఎందుకంటే నువ్వు ఎవరిని ఎక్కించుకొచ్చావో ఎవరిని తీసుకొచ్చావో ప్రతి ఒక్కటి నాకు తెలుసు. ఈ విషయం కనుక అన్నయ్యకు చెప్పాననుకో, వద్దండి మీకు దండం పెడతాను, ఈ విషయం తెలిస్తే పెద్ద గొడవలు అవుతాయి. అవునా? అయినా మీరు అలా చెప్పగా నేను నమ్మేస్తానేంటి? నువ్వు ఇలా అంటావని నాకు తెలుసు శివ, కావాలంటే వీడు ఒక్కసారి చూడు అని చెప్పేసి ఫోటో చూపిస్తుంది. అమ్మో పెద్ద తిక్కలదే ఉన్నట్టుందే, ఏంటి శివ నన్ను తిట్టుకుంటున్నావా? అబ్బే మిమ్మల్ని ఎందుకు తిట్టుకుంటాను, తిట్టుకోను అని చెప్పేసి ఈ విధంగా పూర్ణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మో ఈవిడతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి మనసులో శివ కూడా అనుకుంటాడు. ఇక ఉదయ్తో ఆట ఆడిస్తూ ఉంటుంది అపూర్వ. అపూర్వ ఉదయ్ని పిలిపిస్తుంది. ఏంటండి ఎందుకు పిలిపించారు? ఏమీ లేదు, నువ్వు బ్యాచిలర్ పార్టీ పెట్టుకొని భూమిని నీ వైపు తిప్పుకో. ఇప్పటికిప్పుడు బ్యాచిలర్ పార్టీ అంటే ఎలా అండి? నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, నీకు నేను డబ్బు ఇస్తాను, బ్యాచిలర్ పార్టీ అరేంజ్ చేసుకొని భూమిని పరిచయం చేయాలని చెప్పేసి భూమిని ఒప్పించు. అమ్మో ఆవిడ ఒప్పుకుంటుందా భూమి? ఎందుకు ఒప్పుకోదు? కాబోయే భార్యను ఏమాత్రం చేతిలో గ్రిప్లో పెట్టుకోకుంటే రేపు వెళ్ళిన తర్వాత ఎలా గ్రిప్పులో పెట్టుకుంటావు ఉదయ్? అందుకే నేను చెప్పేది నువ్వు చాలా జాగ్రత్తగా విను. ఇప్పుడు భూమి నీ వైపు తిరగాలనుకో, మరి ఇక్కడి నుంచి నువ్వు స్టార్ట్ చేయాలి కదా అని చెప్పేసి భూమిని డైవర్ట్ చేపిస్తూ ఉంటుంది అపూర్వ ఉదయ్తో కలిసి. ఏం చెయ్యి, బ్యాచిలర్ పార్టీ పెట్టుకున్నాను, పెళ్ళైన తర్వాత అమ్మాయిని చూపిస్తానని ప్రతి ఒక్కరికి ఫ్రెండ్ సర్కిల్లో చెప్పాను, నువ్వు ఎలాగైనా పార్టీకి రా అని చెప్పేసి ఇక భూమిని అడుగు. ఒకవేళ భూమి ఒప్పుకోలేదనుకో డైరెక్ట్గా బావ దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకో. ఖచ్చితంగా ఇక బావ భూమి మాట చెప్పిన తర్వాత భూమి బావ మాట తీయకుండా ఒప్పుకుంటుంది. ఓ చాలా thanks madam, ఇంత త్వరగా మీరు వాయిదా ఇస్తారని అనుకోలేదు. సరే నేను ఇప్పుడు భూమిని వెళ్ళి కలిసి మాట్లాడి ఎలాగైనా ఒప్పిస్తా, మరి ఆలస్యం ఎందుకు, వెళ్ళు. భూమి ఇక నువ్వు ఆ బొమ్మ కోసమని అక్కడికి వెళ్ళావా? నిన్ను ఎలా దెబ్బ కొడతానో చూడు, బ్యాచులర్ పార్టీ అని చెప్పేసి నిన్ను హాస్పిటల్ పాలు చేస్తాను. ఎలాగైనా అందులో కొంతమంది రౌడీలను పెట్టించి నేను ఏం చేయబోతున్నాను చూడు. ఆ బొమ్మ నా చేతికి చిక్కేంత వరకు నీకు నిజం తెలియకూడదు. నిజం తెలిస్తే బావా నన్ను క్షమించాడు కాదు, నా ప్రాణం తీస్తాడు అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. భూమి దగ్గరికి ఉదయ్ వస్తాడు. ఏంటండి? ఏం లేదు భూమి, నీతో మాట్లాడే పనుంది, ఏంటో చెప్పండి, నాకు టైం అవుతుంది. అయ్యో, కాబోయే భర్తను అలా రెస్పెక్ట్ లేకుంటే ఎందుకు మాట్లాడుతున్నావు అనే విధంగా అంటూ ఉంటుంది గోరంట పిన్ని. నీకేం తెలియదు, నువ్వు నోర్మి అని చెప్పేసి సైగ చేస్తుంది. అమ్మో, అమ్మాయి చూడు ఎలా మాట్లాడుతుందో, నాకెందుకులే అని చెప్పేసి గోరంట పిన్ని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏం మాట్లాడాలో త్వరగా చెప్పండి, నేను వెళ్ళాలని చెప్పేసి భూమి అంటుంది. ఏం లేదు భూమి, ఈరోజు బ్యాచిలర్ పార్టీ ఇస్తున్నాను, నువ్వు రావాలి. ఏంటి, మీరు బ్యాచిలర్ పార్టీ ఇస్తే నేనెందుకు అక్కడికి రావాలి? పెళ్ళి సక్సెస్ అయిన తర్వాత మా ఫ్రెండ్ సర్కిల్లో నీ భార్యను పరిచయం చేయరా అని చెప్పేసి అడిగారు. అప్పుడు నేను వెంటనే వాళ్ళకి చెప్పాను, ఎలాగైనా బ్యాచిలర్ పార్టీ పెట్టి ఇక నేను పరిచయం చేస్తానని చెప్పాను. హలో, ఇలాంటివి నాకు నచ్చవు, నేను ఎక్కడికి ఇలాంటి బ్యాచిలర్ పార్టీకి వెళ్ళలేదు, అలాంటివి నాకు ఇష్టం అనిపించదు అని భూమి కోపంగా చెప్తుంది. అదేంటి భూమి, నేను కాబోయే భర్తనే కదా, ఎందుకు అన్కంఫర్ట్గా ఉంటావు? భర్తతో హ్యాపీగా ఉండాలని తెలియదా? భర్తతో హ్యాపీగా ఉండాలంటే మనసులో కరెక్ట్ స్థానం ఉంటేనే కదా హ్యాపీగా ఉండేది. ఇదంతా అవసరం లేదు, నేను బ్యాచిలర్ పార్టీకి రాను, నన్ను వదిలేసి అని చెప్పేసి భూమి లోపలికి వెళ్ళి గొల్లెం పెట్టుకుంటుంది. అదేంటి ముఖం మీద కొట్టినట్టు అలా డోరేసింది? ఇలా కాదు, ఇక నెక్స్ట్ ప్లాన్లోకి వెళ్ళాల్సిందే. వెంటనే హాల్లో కూర్చొని పేపర్ చదువుతూ ఉంటాడు శరత్చంద్ర. మామయ్య గారు అని చెప్పేసి వెంటనే కాళ్ళు పట్టుకుంటాను. ఏంటి అల్లుడు ఇలా కాళ్ళు పట్టుకున్నావు? మీరు మా ఇంటికి అల్లుడు గారు, మేము మీకు రెస్పెక్ట్ ఇవ్వాలి, రేపు కాళ్ళు కడిగేది మేము, అలా అని చెప్పేసి నువ్వు మమ్మల్ని కాళ్ళు పట్టుకోవడం ఏంటి? లేదు మామయ్య గారు, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, భూమిని నాతో పంపించాలి. భూమిని నీతో పంపించాలంటే మీరు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటి? బ్యాచిలర్ పార్టీ పెట్టాను, నా ఫ్రెండ్స్లలో భూమిని పరిచయం చేస్తానని మాట ఇచ్చాను. ఇప్పుడు భూమిని వెళ్ళి అడిగితే భూమి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవట్లేదు. ప్లీజ్ మామయ్య గారు, నా పరువు పోతుంది, ఎలాగైనా భూమిని ఒప్పించి మీరు నాతో పంపించేలా చేయండి మామయ్య గారు, ప్లీజ్ మామయ్య గారు, ఫస్ట్ మీరు కాలు వదిలిపెట్టండి, ప్లీజ్ మామయ్య గారు, మీరు అన్నంసేపు నేను వదిలిపెట్టను అని చెప్పేసి అన్న తర్వాత సరే నేను భూమిని పిలిచి ఒప్పించి నీతో పంపిస్తాను. వెంటనే శరత్చంద్ర భూమిని పిలుస్తాడు. హా నాన్న అని చెప్పేసి భూమి కిందికి వస్తుంది. ఇక ఉదయం చూసి ఏదో చేసినట్టున్నని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి నాన్న ఉదయ్ వచ్చి ఏదో అడిగాడట కదమ్మా, అలాంటి నీకు ఇష్టం లేదని నాకు తెలుసమ్మా, ఎందుకంటే నువ్వు పెరిగిన వాతావరణం అలాంటిది, అలా అని చెప్పేసి నీకు ఇవి నేర్చుకోవాలని కూడా ఇక తెలుసు నాకు బాగానే. కాకపోతే ఇంటికి కాబోయే అల్లుడు కదా, కొన్ని కొన్ని పద్ధతులు మనమే మార్చుకోవాలమ్మా, కొన్నిటికి అలవాటు పడాలి. అవి ఇష్టం లేకున్నా పర్వాలేదు, కానీ ఇష్టం ఉండేలా మనం అలా కొన్ని కొన్ని మన ఆలోచనలు మన ఇష్టాలను కూడా మార్చుకోవాలని చెప్పేసి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మరి అల్లుడు గారు నా కాళ్ళు పట్టుకొని రిక్వెస్ట్ చేస్తున్నాడు, ఈసారి ఇక ఆ బ్యాచిలర్ పార్టీకి ఉదయ్తో కలిసి వెళ్ళమ్మా అనేసరికి భూమి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా ఒప్పుకుంటావా, లేకుంటే నాన్న మీద గౌరవం లేకుండా అలాగే వదిలేస్తావా అని చెప్పేసి అంటూ ఉంటాడు. చెప్పమ్మా ఉదయ్తో వెళ్తావా లేదా అని అంటుండగా సరే నాన్న మీ ఇష్టం అని చెప్పేసి ఇక ఉదయ్ అలా ఇలా కలిసి ప్లాన్తో ఒప్పిస్తారు. అప్పుడు బాధతో లోపలికి వెళ్ళి అలా రెడీ వస్తుంది. అలా రెడీ వచ్చిన తర్వాత బ్యాచిలర్ పార్టీకి ఉదయ్తో కలిసి వెళ్తుంది. ఈలోపు అదే సమయానికి ఆ బ్యాచిలర్ పార్టీ దగ్గర గగన్ కూడా ఉంటాడు. గగన్ కూడా పార్టీలో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఈ బ్యాచిలర్ పార్టీ అదంతా ఒక క్లబ్లో అరేంజ్ చేస్తారు. ఆ క్లబ్లో భూమి ఒకవైపు, గగన్ ఒకవైపు, అలా అనుకోకుండా ఇద్దరు ఎదురు పడతాడు. గగన్ భూమిని అక్కడ చూసి ఇక ఒక్కసారిగా గుండెలు పగులుతుంది. వెంటనే అక్కడ డ్రింక్ తాగుతూ ఉంటాడు. అలాగే భూమి మాత్రం గగన్ వైపే చూస్తూ ఉంటుంది. వెంటనే భూమి అక్కడి నుంచి గగన్ దగ్గరకు వస్తుంది. కానీ అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇక షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇదేంటి ఉదయ్ పెళ్ళం అలా ఎవరితో మాట్లాడమేంటి, బావా నీకు దండం పెడతాను తాగకు బావా అని అంటుండగా, అసలు నీకేం అవసరం, నువ్వు నాతో మాట్లాడిన అవసరం లేదు, నీ భర్తతో వచ్చావు, అతనితో నువ్వు ఎంజాయ్ చేయి, నీకు దండం పెడతాను బావా అని చెప్పేసి వెంటనే భూమి గగన్ తీసుకొని బయటికి వెళ్ళిపోతుంది. ఉదయ్ మాత్రం కోపంతో భూమి భూమి అని చెప్పేసి పిలుస్తుండగా వినిపించుకోకుండా గగన్ తీసుకొని భూమి వెళ్ళిపోతుంది. అలా భూమి ఇక నడుచుకుంటూ గగన్ తీసుకెళ్తుండగా ఒక గుడి దగ్గర ఇక ఒక్కసారిగా ఆగి ఇక్కడ ఆగు అని చెప్పేసి తాగిన మైకంలో అంటాడు. అప్పుడు భూమి అక్కడే ఆగుతుంది. ఈరోజు నా మనసులో నువ్వు ఎలా ఉన్నావో ఆ దేవుడి మీద సాక్షేసి చెప్తున్నాను, ఒట్టేసి చెప్తున్నాను, నిన్ను మర్చిపోయాను అనుకుంటున్నావా? మర్చిపోలేదు. నిన్ను మర్చిపోయానంటే నా ప్రాణం పోయినట్టే భూమి, అది నువ్వు అర్థం చేసుకోవట్లేదు. అయినా ఈరోజు నువ్వు నాకు ఎదురు పడ్డావు చూడు, ఇంకా నన్ను బాధాకరంగా అనిపించింది. ఇక నేను మర్చిపోలేను భూమి, మర్చిపోలేనని అమ్మవారి దగ్గరున్న తాళి తీసుకొని భూమి మెడలో కడతాడు. భూమి ఒక్కసారి తాళిబొట్టు చూసి షాక్ అయిపోతుంది. ఆ పసుపు కొమ్ముతో ఆ మూడు ముళ్ళ బంధంతో ఒకటైతారు. భూమిని ఎత్తుకొని నా ప్రాణం ఉన్నంత వరకు, ఇక నేను చచ్చేంత వరకు నా వెన్నంటూ ఉంటావని చెప్పేసి ఒక్కసారిగా ఊహించని ట్విస్ట్ మారబోతుంది.